శంకర్ అంటేనే గెటప్స్ అన్న, ఇది మాత్రం నిజం.
ఆ. ఆ.
శంకర్ అంటేనే గెటప్స్ ఉంటాయి, ఇంకేమీ ఉండదు సినిమా.
ఉమ్, ఉమ్,
పొరపాటున ఫెయిల్ అయిందంటే ఇంకా శంకర్ పోతాడు, అన్న మాత్రం నిలబడతాడు తెలుగులో ఖచ్చితంగా చెప్తాను.
ఉమ్, ఉమ్,
అంటే పాన్ ఇండియా స్టార్ అల్లు అర్జున్కే రికార్డులు బద్దలైంది. ఆయన గ్లోబల్ స్టార్, మరి ఆయనని
అన్న గ్లోబల్ స్టారే, కానీ హిందీలో మాత్రం అల్లు బాయ్ బాయ్ని కొట్టేవాడు ఎవడో లేడు హిందీలో, ఇది మాత్రం నిజం. కాన్స్ని కొట్టినోడు బాయ్, ఇది మాత్రం నిజం.
ఉమ్,
సంక్రాంతికి విన్నర్ అయితే ఇంకా అంటే మూడు మూవీస్ ఉన్నాయి నాకు తెలిసి. సైలెంట్గా కొట్టుకుపోయేది ఏంటంటే అనిల్ రావిపూడి.
ఉమ్.
ఉమ్,
ఇద్దరు కొట్టుకు సత్తారు సైలెంట్గా. ఫ్యామిలీ డ్యాన్స్తో వెంకటేష్ బాబు క్లియర్గా కొట్టుకుని పోతాడు, ఇది మాత్రం నిజం.
మధ్యలో పోతాడా?
ఇటు కొట్టుకుని పోతాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పెద్ద సినిమాలు అయ్యాను, చిన్న సినిమా ఫ్యామిలీ ఆడియన్స్ కూడా అట్రాక్షన్ చేస్తారు. పైగా వెంకటేష్ అంటే ఫ్యామిలీ, ఫ్యామిలీ అంటే వెంకటేష్ అని ఎప్పటి నుంచో టెన్ ఇయర్స్ టాక్ ఉంది కాబట్టి.
ఉమ్, ఉమ్. మరి డాకు మహారాజ్?
డాకు మహారాజ్ అంటే ఇంకా పక్కా ఎన్టీఆర్ ఫ్యాన్స్.
ఉమ్,
నరుక్కుంటాం పోతాం అంటే ఇంకా దానికి వెళ్ళడం తప్పదు.
ఉమ్.
చక్కగా నరకడం పోవడం అంటే ఇంకా డాకు మహారాజ్.
ఉమ్,
కొంచెం లవ్ రొమాన్స్ కావాలంటే మన ఇది సంక్రాంతికి వస్తున్నాం.
రామ్ చరణ్
ఉమ్.
మొత్తం యాక్షన్ సీన్సే కావాలి నాకు, పవర్ఫుల్ ఎమ్మెల్యే టికెట్ సి కావాలి, ఐ కావాలి, గేమ్‌ఛేంజర్ కావాలి, గిరగిర తిప్పాలంటే మన మన బాబే రామ్ చరణ్.
అంటే టీజర్ రొటీన్ కనిపించిందా అన్న?
టీజర్ రొటీన్గా ఉందన్న.
ఉమ్,
సాంగ్స్లో కొంచెం నెగిటివ్, కొంచెం కొత్తదనం ఉంది కానీ టీజర్ అయితే రొటీన్గా ఉందన్న.
ఉమ్,
లుక్స్ తప్ప ఏముందన్న టీజర్లో?
టీజర్లు ఏం లేదని చెప్తున్నారు.
టీజర్లో ఏమీ లేదు లుక్స్ తప్ప. రామ్ చరణ్ యాక్టింగ్ మాత్రం టీజర్లో అదిరిపోయింది, లుక్స్ కూడా బాగున్నాయి.
ఉమ్.
డైలాగ్ డెలివరీ కూడా ఏదో చెప్పిండు మనోడు, అన్ప్రెడిబుల్ ఏదో చెప్పిండు, అది కూడా బాగానే ఉంది.
ఆ. అంటే శంకర్ మంచి ఆకలి మీద ఉన్నాడు. అంటే రెండు ఫెయిల్ అయినాయి కాబట్టి ఈసారి గట్టిగా మంచి
శంకర్ కదన్న, రామ్ చరణ్ కూడా ఆకలితున్నాడు.
ఆ.
ఆ,
ఆడ ఆచార్య పాప అయిపోయింది అక్కడ, ఏదో గెస్ట్ రోల్ ఇచ్చినా సరే.
ఆ.
బట్ ఓకే, గేమ్‌ఛేంజర్ హిట్ అవుతుంది అన్న, హిట్ చేసుకుంటాం మీరు తప్పదు కదా. Allu fans, Allu Arjun fans, mega star fans, power star fans, వీళ్ళు ముగ్గురు కలిస్తేనే మాకు గేమ్‌ఛేంజర్ అనేది హిట్ అవుతుంది. ఇది మాత్రం నిజం.
ఫ్యామిలీ ఫ్యాన్స్ కలుస్తారంటారా మరి?
కలుస్తామన్న ఖచ్చితంగా, ఈ మూవీతోనే కలుస్తాం మేము.
ఉమ్.
ఇప్పుడు దాకా కలలేదు కదా, చాలా మందికి డౌట్స్ ఉన్నాయి. మన అల్లు అర్జున్ గారు కూడా మన చిరంజీవి గారి ఇంటికి వెళ్ళారు, డిన్నర్కి వెళ్ళారు, ఫ్యామిలీ కూడా వెళ్ళారు.
ఆ. ఉమ్.
నాగబాబుతో కూడా సమ్ ఇష్యూస్ గురించి మాట్లాడారు. అండ్ నెక్స్ట్ పవర్ స్టార్ కూడా కలుస్తారు.
అంటే నెక్స్ట్
ఇంకా అంతా మేమంతా ఒక ఫ్యామిలీలోకి అయితే మళ్ళీ మారుతామన్నమాట.
ఓకే.